చాలాసార్లు మనం అనుకుంటాం, నేను దేవుని ప్రేమిస్తున్నాను కాబట్టి, నేను దేవుని యందు విశ్వాసం ఉంచాను కాబట్టి, నేను దేవుని యందు భక్తి కలిగి ఉన్నాను కాబట్టి అని చాలాసార్లు భావిస్తుంటాం. ఒక మాటని జ్ఞాపకం చేయాలని ఆశపడతా ఉన్నా. యోహాను సువార్త 6వ అధ్యాయం 44వ వచనం, నన్ను పంపిన తండ్రి వారిని ఆకర్షిస్తేనే గాని ఎవడునూ నా యొద్దకు రాలేడు. మనము దేవుడు ఆకర్షించకపోయి ఉంటే ఎప్పుడు కూడా దేవుని వైపు తిరిగే వాళ్ళము కాదండి. చాలాసార్లు అనుకుంటాం, it was my choice, it was my prerogative, it was my decision to follow God. No, తండ్రి ఆకర్షించకపోతే నిన్ను దేవుడు ఎలా ఆకర్షించుకున్నాడు తన వైపు నీకు తెలుసు. నీ వ్యక్తిగత సాక్ష్యం అది. It is your individual testimony. ఆది ప్రేమను ఒకసారి జ్ఞాపకం చేసుకో. అందుకొరకే దేవుడు సంఘాన్ని జ్ఞాపకం చేస్తూ అంటాడు, ఆది ప్రేమను ఒకసారి గుర్తు చేసుకో, ఎక్కడి నుంచి పడిపోయినా గుర్తు చేసుకో. ఆ రోజు దేవుడు నిన్ను ఎలా ఆకర్షించాడు? లోకంలో కలిసిపోవాల్సిన జీవితంలో తన సువార్త చేత దేవుడు నిన్ను భారపరిచి నిన్ను ఎలా తన వైపు తిప్పుకున్నాడో నీకు తెలుసు కదా. అనారోగ్యం ద్వారా తిప్పుకున్నాడా? కొన్నిసార్లు కృంగిపోయినప్పుడు తిప్పుకున్నాడా? ఏదైనా బాధలు ఉన్నప్పుడు ఒక పాట ద్వారా దేవుడు నిన్ను ఆకర్షించి ఏముంది నిజంగా, ఎందుకు దేవుడు నన్ను ఆదరిస్తున్నాడని ఆలోచింపజేశాడా? How God brought you, how God attracted you towards himself. తండ్రి ఎలా తన వైపు నిన్ను ఆకర్షించాడో ఒకసారి ఈ న్యూ ఇయర్లో మొదటి దినమందు జ్ఞాపకం చేసుకుందాం. లేదా తన వైపు ఎలా దేవుడు మనల్ని ఆకర్షించుకున్నాడు. నిజంగా దేవుడు ఆకర్షించుకోకపోతే ఎవ్వరు కూడా ఆయన వైపు ఆకర్షించబడేవారే కాదండి.